రామజన్మభూమి అయోధ్యలో కొరియన్ క్వీన్ సూర్యరత్న గారి విగ్రహం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ రాణి విగ్రహం భారతదేశంలో ఏర్పాటు చేయడం వెనక పెద్ద చరిత్రే ఉంది. క్రీస్తు శకం నలభై ఎనిమిదిలో భారతదేశానికి చెందిన రాణి సూర్యరత్న సముద్రాలు దాటి వెళ్లి దక్షిణ కొరియాలో ఉన్న కింగ్ కిమ్ సోరోను వివాహమాడారు. వీరికి పది మంది మగ సంతానం, ఇద్దరు ఆడ సంతానం కలిగారు. వీరి వంశమే కాలక్రమేణా కరక్ వంశంగా దక్షిణ కొరియాలో వృద్ధి చెందింది. సుమారు అరవై లక్షల మంది భారత మూలాలున్న జనాభా దక్షిణ కొరియాలో జీవిస్తున్నారు. వారు ప్రతి ఏటా భారతదేశంలో పర్యటించి సరయూ నది ఒడ్డున రాణి సూర్యరత్న జ్ఞాపకార్థంగా నిర్మించిన మెమోరియల్ పార్కును సందర్శిస్తారు. అయితే ఈ సంవత్సరం భారత ప్రభుత్వం దక్షిణ కొరియా ప్రభుత్వంతో ఒప్పందాలు జరిపి రాణి సూర్యరత్న విగ్రహాన్ని అయోధ్యలో నిర్మించారు. దక్షిణ కొరియాలోని కరక్ వంశానికి చెందిన ప్రజలు భారతదేశాన్ని అమ్మమ్మ గారిల్లులాగా భావిస్తారు. సూర్యరత్న గారి పుట్టిల్లు భారతదేశం కాబట్టి వారంతా కూడా భారతదేశాన్ని అంతలా అభిమానిస్తారు. అమ్మమ్మ గారిల్లు పక్క పక్కనే ఉంటేనో పక్క ఊర్లో ఉంటేనో పలకరించడానికి భారమైపోయిన ఈ రోజుల్లో రాణి సూర్యరత్న చరిత్ర జరిగింది క్రీస్తు శకం నలభై ఎనిమిదిలో. సుమారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నాయి. అయినా సరే సముద్రాలు దాటి దక్షిణ కొరియా నుంచి భారతదేశాన్ని అమ్మమ్మ గారిల్లు అని బలంగా నమ్మి ప్రతి సంవత్సరం కొరియన్స్ భారతదేశంలో పర్యటించి సందడి చేస్తున్నారు. కొరియా వాళ్ళకి భారతదేశం మీద ఉన్న అనురాగానికి అభినందనలు.